భీమ్గల్ మండలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా పదవీ కాలం 11 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వికసిత్ భారత్ అమృత్ కాల్ సేవా సుషన్ గరీబ్ కళ్యాణ్ కార్యక్రమంలో భాగంగా భీమ్గల్ పట్టణ బీజేపీ కార్యవర్గ సమావేశం పట్టణ అధ్యక్షులు మధు ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా ఉపాధ్యక్షులు నిమా శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో నూతన మోర్చాలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అందులో ఎస్సీ మోర్చా అధ్యక్షుడిగా పిరి గంగాధర్, మైనార్టీ మోర్చా ఎండి ఉస్మాన్, కిసాన్ మోర్చా నీల గంగాధర్, ఎస్టీ మోర్చా బండి నరసయ్య, ఓబీసీ మోర్చా మోహన్ మరియు యువ మోర్చా రాగి అజయ్లను ఎన్నుకోవడం జరిగింది. అలాగే రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో మున్సిపల్ చైర్మన్ పదవి కైవసం చేసుకోవడానికి దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ యోగేశ్వర్ నర్సయ్య, జిల్లా ఓబీసీ ఉపాధ్యక్షులు బండారు లక్ష్మణ్ గౌడ్, సీనియర్ నాయకులు ములుగే మైపాల్, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
भारत माता की जय! भारत माता की जय!